హాయ్ అండి. మీరు పచ్చళ్ళు అంటే ఇష్టపడతారా? నాకైతే భలే ఇష్టం అండి. ఇదేం పచ్చడో అర్థమైందా మీకు? చూస్తున్నారా? అర్థమవుతుందా? కాలీఫ్లవర్ అండి. చూడండి ఎంత స్పైసీగా ఎంత గుజ్జుగా కనిపిస్తుందో. నేను నైట్ పట్టాను అనమాట. తెల్లారి చక్కగా ఇలా ఊటంతా దిగిపోయి ఎంత గుజ్జుగా రెడీ అయిందో చూడండి పచ్చడి. స్మెల్ అదిరిపోతుంది, వెంటనే తినేయాలనిపిస్తుంది అనమాట, అలా ఉంది. పిల్లలైతే కాలీఫ్లవరు, క్యాబేజీ ఇలాంటివి తినాలంటే ఇష్టపడరు కదా. చక్కగా మా పిల్లలు కూడా అంతేనండి, కాలీఫ్లవర్ కూర అయితే ఇష్టపడరు, కానీ ఇలా పచ్చడి పడితే మాత్రం వదలకుండా తినేస్తారు. ఇవి ఆవకాయలాగా చక్కగా పచ్చియే కలిపేసాను అనమాట ముక్కలు. ఆవకాయలాగా పచ్చి ముక్కలే కలిపేసేసుకుంటే ముక్కలు ముద్దకి చక్కగా కరకరలాడుతూ తగులుతాయి అన్నమాట. చూడండి, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, అందుకే కొద్దిగా తక్కువే పెట్టుకోవాలి. ఒకవేళ కొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టేస్ట్ మారిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టాక, కానీ బయట ఉంటే పాడైపోద్ది కదా, అందుకని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అప్పటికప్పుడు పట్టిన పచ్చడిలాగే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, ముక్క కూడా మెత్తబడదు, కరకరలాడుతూనే ఉంటుంది. ఓకేనండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. మీకు కూడా ఈ చట్నీ నచ్చితే, ఈ పచ్చడి నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి ప్లీజ్.